భారీ వర్షంలోనూ ఒకరోజు ముందే పెన్షన్ పంపిణీ.
భారీ వర్షంలోనూ ఒక రోజు ముందే పింఛన్ పంపిణీ. ఏపీలో పెన్షన్ పంపిణీ పండుగ మొదలైంది. ఒక్క రోజులోనే వంద శాతం పంపిణీ పూర్తవ్వాలని సీఎం చంద్రబాబు ఆదేశాలతో మంత్రులు, ఎమ్మెల్యేలు, అధికారులు పరుగులు పెడుతున్నారు. డిసెంబర్ నెలకి సంబంధించి డిసెంబర్ ఒకటిన ఇవ్వాల్సిన పెన్షన్ను ఇవాళ పంపిణీ చేస్తోంది. డిసెంబర్ ఒకటిన ఆదివారం కావడంతో ఇవాళే అందరికీ పెన్షన్ ఇచ్చేయాల్సి ఉంటుంది. పొరపాటున ఎవరికైనా మిస్ అయితే మళ్లీ సోమవారమే ఇవ్వాల్సి ఉంటుంది. అలా జరగడానికి వీల్లేదన్న ప్రభుత్వం ఇవాళే పని పూర్తవ్వాలని ఆదేశించింది. కలెక్టర్లు, ఇతర అధికారులు సైతం ఇదే అంశంపై ఫోకస్ పెట్టారు. జీవీఎంసీ ఆరో వార్డ్ మధురవాడ రిక్షా కాలనీలో తుఫాన్ ప్రభావంతో జోరు వానలో కూడా ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు విచ్చేసి అర్హులకు స్వయంగా పింఛన్ పంపిణీ చేశారు. పనిలో పనిగా వారి బాగోగులు కూడా పరామర్శిస్తూ ముందుకు సాగారు. రెండు కళ్ళు లేని మహిళకు, మానసిక వికలాంగురాలైన పాపకు, వితంతు మహిళలకు, వృద్ధులకు పెన్షన్ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు దాసరి శ్రీనివాస్, మొల్లి లక్ష్మణరావు, జీవన కుమార్, నాగేశ్వరరావు, మన్యాల సోంబాబు, జనసేన నాయకులు సంతోష్ నాయుడు, అనురాధ, ఉమ్మడి కూటమి కార్యకర్తలు పాల్గొన్నారు.
సైడ్ ఇచ్చండి, ప్రెస్ వాళ్ళు సైడ్ ఇచ్చండి.
అదే అదే
వెనక- స్వామి మీరు కూడా వెనకెళ్ళండి. స్వామి వెనక్కి కొద్దిగా వాళ్ళు ప్రెస్ వాళ్ళు.
ఇంట్లో ఫ్యామిలీ ఎవరు ఉందా అంతకుముందు? మీ ఆ, ఎట్లా ఇప్పుడు ఇది విన వినపడటం, మాట్లాడటం అవన్నీ బాగానే ఉన్నాయా? ఎప్పటి నుంచి వస్తుంది పెన్షన్ మీకు? ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి ఉంది కదా.
శ్రీను,
అమ్మా, ఎంత నీకు ఇప్పుడు పెన్షన్ ఎంత ఇస్తున్నారు ఇంట్లో?
కుర్చీ వెనక లాగండి.
ఐడియా ఉందా? పద పద పద. పట్టుకో, బాగా చదువుతున్నా, పట్టుకో పట్టుకో, ఇది పట్టుకో. ఏం డబ్బులు ఏం చేస్తావు జనరల్గా నువ్వు? ఆ? ఏంటి మీ అన్నకిస్తావా, ఎవరు మీ అమ్మకిస్తావా? అమ్మాడు కదా. మరి నీకేమైనా ఖర్చులు కావాలంటే ఇస్తుంటారా? బాగానే చూసుకుంటున్నారు. రైట్ రైట్ రా. నీకే సంతోషమేనా? మళ్ళీ మళ్ళీ ఇంతకుముందు ఎంత వచ్చేది నీకు? ఇప్పుడు ఇప్పుడు ఆరు వేలు అయింది కదా, తెలుసు నీకు కదా ఆరు వేలు ఇస్తున్నారని. గుడ్. రైట్ అమ్మా, ఓకే.